chandamamakathalu. పనికి మాలిన పనితనం. ఒక నగరంలో ఒక రాజుగారు ఉండేవాడు. తన రాజ్యంలో వృత్తి విద్యలను ప్రోత్సహించే ఉద్దేశంతో ఆయన వివిధ వృత్తుల వారికి అప్పుడప్పుడు బహుమతులు ఇస్తూ ఉండేవాడు. దేశంలోని వడ్రంగులు, కమ్మరులు, కుమ్మరులు, నేతగాళ్ళు, కంసాలులు, నగిషీ పనివారు, శిల్పులు, చిత్రకారులు తాము తయారు చేసిన వస్తువులలో మేలైనవి ఉన్నప్పుడు రాజుగారికి తెచ్చి చూపుతూ ఉండేవారు. ఆ వస్తువులలో ప్రత్యేకమైన పనితనం కనిపించినప్పుడల్లా రాజుగారు వారికి మంచి బహుమానాలు ఇచ్చి పంపేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఒక గ్రామం నుంచి ఒక నేతగాడు ఒక మేలైన శాలువ నేసి తీసుకుపోయి రాజుగారికి చూపాడు. రాజుగారు ఆ శాలువాను పరీక్షించి నేతను మెచ్చుకొని నేతగాడికి మంచి బహుమానం ఇవ్వటమే గాక మంచి ధర ఇచ్చి ఆ శాలువను తానే తీసుకున్నాడు. ఈ సంగతి పొరుగు గ్రామస్తుడైన రాఘవయ్య అనేవాడికి తెలిసింది. అతను గిన్నెలకు చెంబులకు మాట్లు వేసి జీవించేవాడు. అతను ఈ విధంగా తనలో అనుకున్నాడు. రాజుగారు అన్ని వృత్తి విద్యలను ప్రోత్సహిస్తున్నారు. ప్రతి వృత్తిలోనూ పనితనం చూపగల వాళ్ళు తాము తయారు చేసిన వస్తువులను తీసుకుపోయి రాజుగారికి చూపించి ఆయన మెప్పు పొంది ఆయన దగ్గర మంచి మంచి బహుమానాలు పొందుతున్నారు. కావటానికి నాది కూడా వృత్తి విద్యే, అందులో నేను కూడా నేర్పరినే. కానీ నేను ఏ వస్తువు తయారు చేసేవాణ్ణి కాకపోతిని. నా పనితనం రాజుగారికి చూపి ఆయన మెప్పు పొంది బహుమానం పొందే మార్గం ఏమిటి? రాజుగారి గిన్నెలకు చెంబులకు చిల్లులు పడితే అవతల పారేస్తారు కానీ వాటికి మాట్లు వేయించుకోరు కదా. ఈ విధంగా ఆలోచించి రాఘవయ్య ఒక నిర్ణయానికి వచ్చాడు. రాజుగారికి తన పనితనం తెలియాలంటే రాజుగారు చూస్తూ ఉండగానే మాట్లు వేయాలి. అందుచేత రాఘవయ్య ఊరంతా తిరిగి మాట్లు వేయవలసి ఉన్న బిందెలు, అండాలు, డేగిషాలు, గిన్నెలు, చెంబులు పోగు చేశాడు. వాటన్నిటినీ బండి మీద వేసుకొని తిన్నగా రాజుగారి కొలువుకు వెళ్ళాడు. ఎవరు నీవు, ఏం కావాలి అని రాజుగారు రాఘవయ్యను అడిగాడు. మహారాజా, తమరు అన్ని వృత్తుల వారికి బహుమానాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు. నా వృత్తి మాట్లు వేయటం. రేకు గిన్నెలు అయ్యేది, పాత గిన్నెలు అయ్యేది. నేను మాటు వేశానంటే ఎక్కడ చిల్లి ఉండినది ఎవ్వరూ కనుక్కోలేరు. నేను మరమ్మత్తు చేసిన వస్తువు కొత్త వస్తువులా ఉండవలసిందే. నా పనితనం ఎటువంటిదో తమకు చూపాలని చాలా దూరం నుండి వచ్చాను అన్నాడు రాఘవయ్య. సరే, నీ పనితనం చూపు అన్నాడు రాజుగారు. రాఘవయ్య ఆయన ఎదుటనే తాను తెచ్చిన బిందెలకు గిన్నెలకు పెద్ద పెద్ద బొక్కలు పెట్టి వాటికి మాట్లు వేసి మెరుగుపెట్టి రాజుగారికి చూపించాడు. రాజుగారు ఆశ్చర్యపోయాడు. వాడు మొదట వేసిన చిల్లుల ఆనవాలు కొంచెం కూడా తెలియటం లేదు. ఆయన రాఘవయ్యకు మంచి బహుమానం ఇచ్చి పంపేశాడు. రాఘవయ్య సామానంతా తీసుకొని పరమానందంతో తన గ్రామాన్ని చేరుకొని ఎవరి సామాను వారికి ఇచ్చేశాడు.
రాఘవయ్య తను రాజుగారి ఎదుట పెట్టిన కంతలకు మాట్లు వేశాడే గాని అంతకు ముందున్న చిల్లులు పగుళ్ళు బాగు చేయనే లేదు. అందుచేత అవన్నీ ఎప్పట్లాగే కారుతూ ఉన్నాయి. ఊళ్ళో వాళ్ళు రాఘవయ్య వద్దకు వచ్చి, ఇదేమిటి రాఘవయ్య, మా సామాన్లు పట్టుకెళ్ళినవి పట్టుకెళ్ళినట్లే తిరిగి ఇస్తివి, అవన్నీ కారుతూనే ఉన్నాయి అన్నారు. రాఘవయ్య రాజుగారి ప్రశంస పొందిన తన్మయత్వంలో ఉండటం చేత ఈ విమర్శ వినేసరికి మండిపడ్డాడు. ఓహో, నా పనితనానికి మీరా వంక పెట్టేవాళ్ళు? నేను ఎటువంటి పనివాన్నో రాజుగారే స్వయంగా చూశారు. నేను మాటేసిన వస్తువు కొత్త వస్తువేనని రాజుగారికి కూడా అర్థమైంది. ఇక నుంచి వారి సామాన్లకు నా చేతనే మాట్లు వేయించుకుంటారు అన్నాడు రాఘవయ్య. అదంతా మాకు తెలియదు, మా సామాన్లు సరిగ్గా మాట్లు వేస్తావా వేయవా అని ఊళ్ళో వాళ్ళు అడిగారు. నా ఇష్టమైతే వేస్తాను, లేకపోతే లేదు. మీరెవరు నన్ను అడగటానికి అన్నాడు రాఘవయ్య. అయితే మరి మా సామాన్లు ఎందుకు తీసుకుపోయావు? తీసుకుపోయినట్టే తిరిగి ఇవ్వటానికా అన్నారు ఊరి వాళ్ళు. వారి మాటలను రాఘవయ్య లక్ష్య పెట్టలేదు. ఊరి వాళ్ళు రాజుగారి దగ్గరికి పోయి రాఘవయ్య మీద ఫిర్యాదు చేశారు. రాజుగారు రాఘవయ్యను పిలిపించి, మాటలు వేయటంలో పనితనం గలవాడివని, నీ వల్ల ప్రజలకు ఎక్కువ లాభం ఉంటుందని అనుకొని నీకు బహుమానం ఇచ్చాను. మీ ఊరి వాళ్లకు ఉపయోగించిన నీ పనితనం దేనికి? నీకిచ్చిన బహుమానం తిరిగి ఇచ్చేయి అన్నాడు. ఆ మాటతో రాఘవయ్యకు బుద్ధి వచ్చింది. అతను రాజుగారికి క్షమాపణ చెప్పుకొని ఆనాటి నుండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయసాగాడు.